Hello friends, welcome back to our channel. Switzerland ప్రభుత్వం సరికొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దేశవ్యాప్తంగా బురకాపై నిషేధాన్ని అమల్లోకి తెచ్చింది. బురకాపై ప్రజల నుంచి ప్రభుత్వం రెఫరెండం తీసుకుంది. దాదాపు దేశవ్యాప్తంగా 51.2% మంది ఓటర్లు ఆమోదం పొందిన 4 సంవత్సరాల తర్వాత బురకా నిషేధ చట్టాన్ని స్విట్జర్లాండ్ అమల్లోకి తెచ్చింది. మొత్తానికి సరికొత్త విధానంతో స్విట్జర్లాండ్ ప్రభుత్వం సంచలనం సృష్టించింది. బురకా నిషేధంపై తొలుత ప్రభుత్వ ప్రతిపాదనపై వ్యతిరేకత వచ్చింది. మహిళలు ఏం ధరించాలో నిర్దేశించే అధికారం లేదని వాదనలు వినిపించాయి. దీంతో 2021లో ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళింది. అయితే బహిరంగంగా ముఖాలు కప్పుకోవడానికి ప్రజలు వ్యతిరేకించారు. నిషేధానికి అనుకూలంగా 51.2% ఓట్లు వేశారు. వ్యతిరేకంగా 48.8% మంది వేశారు. అయితే గత నవంబర్లో దీన్ని చట్టం చేశారు. మొత్తానికి 4 ఏళ్ల తర్వాత న్యూ ఇయర్ వేళ కొత్త చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. ఇక ఎవరైనా ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే 1000 స్విస్ ఫ్రాంక్ల వరకు అంటే 94,000 జరిమానా విధించనున్నారు. బురకా నిషేధానికి మార్చి 2021లో ఓటర్లు మద్దతు ఇచ్చారు. దీన్ని 2024 నవంబర్లో ప్రభుత్వం చట్టం చేసింది. బురకా నిషేధం అనేది కొత్త రాజ్యాంగ ఆర్టికల్లో ఒక భాగంగా అయింది. ఇక ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే భారీగా జరిమానా విధించనున్నారు. జరిమానా చెల్లించడానికి నిరాకరించిన వారు కొత్త విధానానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ఈ నిషేధం విమానాల్లో కానీ దౌత్య మరియు కాన్సులర్ ప్రాంగణాల్లో కానీ వర్తించదు. ప్రార్థనా స్థలాలు, వ్యక్తిగత స్థలాల్లో మాత్రం ముఖాలు కప్పుకునే అవకాశం ఉంది. బహిరంగ స్థలాల్లో మాత్రం బురకా ధరించడానికి అవకాశం ఉండదు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ఇస్లాం పేరుతో గల్ఫ్ దేశాలతో సంబంధాలను కొనసాగిస్తోంది. కానీ పాకిస్తానీల చర్యలు మాత్రం మధ్యప్రాచ్యంలోని దేశాలు వారితో కేవలం బలవంతంతోనే సంబంధాలు కొనసాగిస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ పర్యాటకం వైపు దూసుకుపోతున్న UAE వంటి దేశాలు కూడా పాకిస్తానీలను స్వాగతించడానికి సిద్ధంగా లేవు. పాక్లోని కొన్ని నగరాలకు చెందిన వారికి UAE వీసాలు ఇవ్వడం లేదని వార్తలు వచ్చాయి. ఇది నేరుగా ధృవీకరించబడలేదు, కానీ పాకిస్తానీలు దీన్ని నమ్ముతున్నారు. యూట్యూబర్ సుహైబ్ చౌదరి పాకిస్తాన్ ప్రజలతో మాట్లాడినప్పుడు అతను తన దేశం పేరు తీసుకురావడానికి భయపడుతున్నాడని చెప్పారు. దుబాయ్లో నివసిస్తున్న అలీ అనే వ్యక్తిని UAEలో భారతీయులు, పాకిస్తానీలు, నేపాలీలు ఎలా నివసిస్తున్నారని ప్రశ్నించగా దీనిపై ఆయన మాట్లాడుతూ పాకిస్తానీలు చాలామంది దేశానికి ఇంత చెడ్డ పేరు తెచ్చారని, UAE వీసాలను కూడా నిలిపివేసిందని ఈ వ్యక్తి చెప్పాడు. భారతదేశం, పాకిస్తాన్ పాస్పోర్ట్ల మధ్య ఏదైనా తేడా ఉందా అని అలీని అడిగినప్పుడు చాలా తేడా కనిపిస్తోందని అన్నారు. మరో వ్యక్తి భారతీయులు ఒకరికొకరు మద్దతు ఇస్తున్నారని అన్నారు. ముస్లిం దేశంలో పాకిస్తానీలను ఎందుకు గౌరవించడం లేదని ప్రశ్నించారు. దీనిపై ఓ వ్యక్తి మాట్లాడుతూ పాకిస్తానీలు UAEకి వెళ్లి అడుక్కుంటున్నారని అన్నారు. పాకిస్తానీలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని మోసం చేసి తిరిగి వస్తున్నారు. 98% మంది పాకిస్తానీలు డిఫాల్టర్లు అని కూడా ఈ వ్యక్తి పేర్కొన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.